అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ను రాసి జేబులో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలండి, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. నిజంగా మీరే మిరాకిల్ చూస్తారండి, మీరే ఆశ్చర్యపోతారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ని రాసి మీరు జేబులో లేదంటే పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదండి. మరి దేనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కన్యా రాశి అనేది రాశి చక్రంలోనే అరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర పాల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశి పరిధిలోకి వస్తారు. ప్రస్తుత సమయంలో గ్రహస్థితులను అనుకూలంగా మార్పుల వలన ఈ కన్యా రాశి వారికి వచ్చే జీవితంలో ఊహించని మార్పులు చూ చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో మంచి చక్కటి ఫలితాలను పొందబోతున్నారని చెప్పవచ్చు. ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా కూడా ప్రతిఫలం లేదు అని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతం మీ జీవితంలో జరగబోతుందండి. ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. కెరియర్ పరంగా ఈ సమయంలో ఎంతో అంటే మానసిక ప్రశాంతతను పొందుతారు. మెంటల్ సివిలిటీ ఉంటుంది. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయండి. మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే, అంటే ఏదైనా ఒక మీ సహ ఉద్యోగులతో మీకున్న చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కావచ్చు, లేదంటే పనిలో ఒత్తిడి ద్వారా అయినా ఇబ్బంది కావచ్చు, అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా మీకు గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చండి. ఈ సమయంలో పూర్తిగా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఈ టైంలో వస్తాయి కానీ చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీ పనిలో మీరు ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, వాటిని పొందడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, మీరు చూస్తారు కూడా.
అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మేము మీరు ఎలాంటి టార్గెట్ని కూడా ఈజీగా చేయగలుగుతారు అనే పేరును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేసే చోట మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోగా కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ కన్యా రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. ఇకపోతే వ్యాపారస్తి పరంగా ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టండి, మీకు డబ్బులు సంపాదిస్తుంది అంటే రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తుందని అర్థం. అయితే మీరు అనుభవం ఉన్న వాళ్ళతో సలహాలు తీసుకొని పెట్టుబడి పెట్టడం చాలా ఉత్తమం. అంతేకాదు మీ ఫ్యామిలీని, పెద్దల్ని అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దవారిని గౌరవించి అమ్మ నాన్న కావచ్చు, లేదంటే తాతగారు నాయనమ్మ ఇటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు పెద్దల్ని గౌరవించి వారు అభిప్రాయాలకు అనుకూలంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధి చూస్తారండి. ఈ సమయంలో కుటుంబం ఏర్పడిన మనస్పర్ధలన్నీ కూడా అన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, ఆనందాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీకు కుటుంబ సభ్యులందరూ మీకు చక్కగా మద్దతునిస్తారు, వారికి సపోర్ట్గా ఉంటారు. మీకు మీరు పనిచేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయం సహకారాలు మీకు అందిస్తారు. అంతేకాదండి, మీకు అండదండలుగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం, ఓటమిలో మీరు ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. వారి సపోర్టు మీకు కుటుంబం అనే మీకు ప్రతి విషయంలో కూడా మీ కుటుంబ సభ్యులు భాగస్వాములు. ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మీకు తోడుగా ఉంటుంది. ఆ తర్వాత మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీ యొక్క సహకారం వలన మీరు ఏదైతే సాధించగలమనే నమ్మకం మీరు కలుగుతుందో కూడా ఈ సమయంలో దానితో మీరు మరింత వేగంగా చక్కగా విజయాలనైతే మీరు విజయాల దిశకు అడుగులు వేస్తారు. ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం కోసం లేదంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా విదేశాలు అభివృద్ధి చెందాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనబడుతుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. స్పోర్ట్స్ ఇన్పుట్ బిజినెస్ చేసే వ్యక్తులు ఈ సమయంలో విశేషమైన ప్రాఫిట్స్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాలు చేసే ఏ పనైనా సరే అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో చదవాలని చెప్పేసి అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది వస్తుందండి. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం టైం మీరు ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ను మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే కన్యా రాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారండి. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. వీటిని అదుపు అదుపులో ఉంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రపోవడం, యోగా, ధ్యానం ఇలాంటివి చేయడం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకి ఈ సమయంలో గర్భాశయ సమస్యలు కూడా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి. అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల కూడా పూర్తి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఎప్పుడు కుటుంబ బాధ్యతలే కాదండి, మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మీ హెల్త్ ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి. తగిన సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోండి. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆ మహత్కరమైన కార్యక్రమంలో పాల్గొంటారు. మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మధ్య మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడపగలుగుతారు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా మీరు మధ్య రిలేషన్ అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా ఆ ప్రేమను అంగీకరించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసి ఈ విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే కుటుంబం అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న ఈ కన్యారాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. కానీ కన్యారాశి వారు ఒక నెంబర్ని రాసి మగవారైతే పాకెట్లో, ఆడవారైతే మీ పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుందండి. డబ్బు వస్తూనే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ను రాసి మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. మరి ఆ నెంబర్ ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోటే కోటేశ్వర్లు అవుతారు, మరి కొంతమంది పేదవారుగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే కోటేశ్వరులు అవ్వడం ఖాయమండి. ఇలా చేయడం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమే. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటాం. అలా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విజయం అందుకోలేక ఉంటారు. దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం అయితే ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేక ఉంటారు. దానితో పాటు మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి యూజ్ అనేది అసలు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం హండ్రెడ్ పర్సెంట్ లభించదు. అటువంటి మీ జీవితంలో డబ్బుకు సంబంధించి సమస్యలు రావడం ప్రారంభమది. డబ్బు సంబంధించిన సమస్యల నుంచి బయటపడేందుకు లక్ష్మీదేవి ఆకర్షించేందుకు జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉందండి. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదు. ధనవంతులు కూడా అవుతారు. అవును, మరి ఈ కన్యా రాశి వారు ఈ నెంబర్ను రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసి మూడు మూడు అండి. ఈ నెంబరు అంటే వంద పర్సెంట్ మీ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవికి అదృష్ట సంఖ్య అండి. కాబట్టి కన్యా రాశి జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉంటే గనక ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తాము బయటపడాలనుకుంటే ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అండి మూడు మూడు మూడు. ఈ నెంబరు మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబర్ని మీ వద్ద ఉంచుకుంటే ముందుగా చక్కగా మీరు తల స్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకొని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ తీసుకోండి. అందులో ఇప్పుడు చెప్పుకున్న నెంబర్ను మనం చెప్పుకున్నట్టుగా మగవారైతే మీ జేబులో, ఆడవారైతే పర్సులో ఈ నెంబర్ రాసి పేపర్లో పెట్టుకొని చూడండి. దానివల్ల లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, అనుగ్రహిస్తుంది కూడా. ఈ కారణంగా మీరు చక్కటి శుభ ఫలితాలు అయితే వస్తాయి. మీ సంపద పెరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్య నుంచి కూడా రిలీఫ్ అనేది మీకు వస్తుంది. మీరు ధనవంతులు అవుతారండి. కోటీశ్వరులుగా మారే అవకాశం కలిసి వస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది. మరి కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడండి. కన్యా రాశి వారు ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? ఆమె మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఎలా టర్న్ తీసుకుంటుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కన్యా రాశి వారు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కన్యా రాశి వారి మీద కొన్ని గ్రహాల ప్రభావం వలన వారి జీవితంలో కొన్ని మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. వాటితో పాటుగా సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆరోగ్యం పరంగా, ఆర్థికంగా జీవితం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వ్యక్తులు ఆలోచనలు నూతనంగా ఉంటాయండి. ఈ కన్యా రాశి వారు ఓపెన్ మైండ్గా ఉంటారు. వీరి ఆలోచనలు అలాగే ఉంటాయండి. వీరికి మా మానవ దృక్పథం ఎక్కువ. ఈ కన్యా రాశి వారు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే ఉంటారు. కన్యా రాశి వారికి జ్ఞానం దండం ఎక్కువనే. వీరి జ్ఞానం ఇంకా పెంపొందించుకోవాలని వినూత్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు నిరంతరం కూడా. అలానే వీరు బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఇంప ఇంపార్టెంట్ ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులు గుర్తు పెట్టుకుంటారండి జీవితాంతం కూడా. కొత్త వారు ఎదురుపరిచయమైనా సరే పాత స్నేహితులని, బంధాలని మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి.
పాత అలవాట్లను చేంజ్ చేసుకుని క్రమశిక్షణతో నూతన విజయాలు సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. కానీ కొన్ని పరిస్థితులు ఈ ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆవేశం, ఎదుటివారు రెచ్చగొడితే చాలండి రెచ్చిపోయే మనస్తత్వం ఈ కన్యారాశి జాతకులకి ఈ కారణంగానే ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. కన్యారాశి వారు కష్టాల్లో బాధల్ని ఎవరితో షేర్ చేసుకోవడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు. ఎంత బాధ అయినా సరే వాళ్ళలో వారే మదన పడుతూ ఉంటారు. కానీ ఎవరికి చెప్పుకోరు. కానీ అలా ఉండడం వల్ల మనోవేదనకు గురవుతుంటారు. వీరు ముక్కుసూటిగా వెళ్ళే మనసులో ఉన్న విషయాన్ని కూడా నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వివాదాలు వస్తాయి. ఈ వివాదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించిన ఫలితం అంతగా ఉండదు. మధ్యవర్తి వ్యక్తిత్వం చేయడం, బయట వ్యక్తులకి హామీ ఇచ్చి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగాలలో అభివృద్ధి సాధిస్తారండి. కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబ విషయంలో కొన్ని సందర్భాలు అయితే ఇబ్బందులకు లోనైనా అన్నీ కూడా సర్దుకుంటాయి. అకస్మాత్తుగా ధనలాభం అయితే కలుగుతుంది. అప్పుల సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీకు అన్నీ కూడా డబ్బు ఎక్కడైనా సరే ఇచ్చినవి ఈ టైంలో మీకు వసూలు అవుతాయండి. బకాయిలు కూడా మీకు వసూలు అవుతాయి అన్నమాట. మీకు సరైన సమయంలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ బంధువులు, స్నేహితుల అవసరాలకు మీకు ధనం సర్దుబాటు చేస్తూ మీ అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారనమాట. సమాజంలో ఉన్నత స్థానంలో, ఉన్నత పదవులలో ఉన్న వారి వల్ల మీకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. అకస్మాత్తుగా రాజకీయ పదవులు లభిస్తుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వచ్చి మీపై అనుకూల ప్రభావాన్ని చూపిస్తాయండి. మీరు ఆలోచించుకోకుండా తొందరపాటు తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కానీ, మీరు బాగా నమ్మే వ్యక్తులతో కానీ ఒకసారి చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మంచి మేలు చేస్తాయి. సమాజంలో గుర్తింపు లేని వారిని గౌరవించి అందరి ముందు విమర్శలకు మీరు గురవుతూ ఉంటారు. అలాగే తమ సంతానం, ఆత్మీయతలకు కన్యారాశి వాళ్ళు సొంత వారు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. వారు చేసిన తప్పుల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ సమస్య నుండి బయటపడడానికి చాలా ధనాన్ని వేచిస్తుంటూ ఉంటారు కూడా. మీరు మీరు చేసే ఈ వ్యాపారంలో మీ అంచనాలు కలిసి వచ్చి మీకు ఊహించని స్థాయిలో లాభాలు తెచ్చిపెడతాయండి. మంచిగా సాగుతున్న వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందికి గురవుతుంటారు. భూములు, ఇళ్ళలు విపరీతంగా పెరగడం వల్ల ధనవంతుల జాబితాలో చేరుతారు. మీరు షాప్కి రెంట్కి ఇవ్వడం వల్ల అద్భుత అదృష్టాన్ని జారవిచ్చుకుంటారు. సంతానం వల్ల అదృష్టం కలిసి వచ్చి మంచి స్థాయికి చేరుకుంటారు. జీవితంలో ప్రారంభంలో తెలుసో తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయండి. అయితే మీరు నమ్మి అధికారం కట్టబెట్టిన అసమర్థులైన వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా మారుతారు. అంటే మీకు శత్రువులుగా మారుతారు. ఏ మాత్రం కూడా పోటీ లేని చోట వీరికి ఉన్న అమాయకత్వం వలన పోటీదారులను సృష్టించుకుంటారు. ప్రత్యర్థులు ఎత్తులకు పై ఎత్తులు వేసి వారిని చిత్త చేయగల సత్తా వీరికి ఉంటుంది. వీరు స్వయంగా చేసిన కొన్ని పనుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. మీరు దూరం చేసుకున్న ఆస్తుల అధికారులు మీ కారణంగానే మీరు వేరే వాళ్ళతో కలిసి చేసిన భాగస్వామి వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది. మీ చేతితో ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తే ఆ వ్యాపారం బాగా లాభాలు తెచ్చిపెడతాయని ప్రచారం జరుగుతుందండి. మీకు పై అధికారుల వల్ల, మీ కింద పనిచేసే వారి వల్ల ఒక టైంలో వాళ్ళ వల్ల సమస్యలు కూడా వస్తాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీకు ఆశించిన ఫలితాలు కూడా లభించదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగపరంగా మంచి రంగం అనుభవం సంపాదించుకోగలుగుతారు. కొత్తగా వ్యాపారం చేసే వారికి మీ అభిప్రాయాలు సూచనలు కూడా ఇస్తారు. ఎదుటి వారి మనస్తత్వం మీకు ఈజీగా తెలిసిపోతుంది. వీరికంటే వెనుక వ్యాపారం చేసిన వారు వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయిన ఎక్కువ కాలం కొనసాగించలేరు. పూర్వీకుల ఇచ్చిన స్థిరాస్తులకు కోల్పోయిన తిరిగి వీరి స్వయంగా శక్తితో సంపాదించుకోగలుగుతారు. శత్రువుల వల్ల మీరు విజయం సాధించి వారి వల్ల కలిగిన ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. బయట వ్యక్తుల వల్ల ఇబ్బందులు రాకుండా ముందుగా జాగ్రత్తలు కూడా తీసుకోవడం ఈ సమయంలో మీకు కుదురుతుంది. దక్షిణ, పడమర, ఉత్తర దిశలు బాగా మీకు కలిసి వస్తాయి. వీరికి దోషమైన దిక్కు అంటూ ఏదంటూ లేదండి. అన్ని దిక్కులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. కుబేర కంకణం ధారణం, కాలభైరవ స్తోత్రం పారాయణం మీకు బాగా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం ఉంటుంది. ఈ కన్యా రాశి వారు సహజంగా వారికి నచ్చినట్టుగా ఉండరు. ఎవరిని కూడా మెప్పించాలనే ఉద్దేశంతో నటించడం వీరికి నచ్చదు. ఈ కన్యా రాశి వారు వ్యక్తిత్వంలోని అందరిని మెప్పు పొందాలని, వీరు ఆలోచన శైలి అందరిని ఆకర్షించేలాగా ఉండాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. వీరు తమ గురించి ఆలోచించుకోకుండా వేరే వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు నమ్మిన వారికి ఏదైనా కష్టం వస్తే గనక, సమస్య వస్తే గనక వాటి నుంచి బయటపడడం కోసం ఎంత కష్టమైనా సరే బయటపడతారు. ఈ కన్యా రాశి వారికి ఆదర్శాలు ఎక్కువగా ఉంటాయి. వారి నమ్మిన ఆదర్శాల కోసం, సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళగలుగుతారు. ఈ కన్యా రాశి వారి జీవితంలో ఒక దైవశక్తి రాబోతుంది. ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించి ఉండేందుకు ఎదురు చూస్తుందండి. ఆ దైవశక్తి మీతోనే ఉంటుంది, మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం కలిగినా వెంటనే మిమ్మల్ని ఆదుకుంటుంది. ఆ దైవశక్తి మీ జీవితంలోకి వచ్చే విషయం మీరు గమనించి ఆ దైవశక్తి వచ్చిందని గుర్తించలేకపోతే ఆ దైవశక్తి ఎలా సైలెంట్గా మీ జీవితంలోకి వచ్చిందో అలాగే వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత మీ జీవితంలో సంతోషమే లేకుండా పోతుంది. ఆ దైవశక్తి అలా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోకూడదు అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కొన్ని సంకేత రూపంలో ఆ శక్తి మీకు తెలియజేస్తుంది.
కన్యా రాశి వారికి దృష్టి అనేది ఎక్కువగా మంచి ఆలోచన మీదే ఉంటుంది. కొంతమంది ఆలోచనలు ఎదుటి వారికి చెడు చేయాలని ఆలోచన ఉంటే వీరికి అసలు నచ్చదు. ఈ కన్యా రాశి వారి జీవితం ఆ దైవశక్తి రావడం వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అవ్వబోతుందండి. మీరు కలలో కూడా ఊహించే ఉండరు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వరకు పడిన మీ కష్టాలు, బాధలు ఇక ముగింపు దొరికినట్టే. మీరు తలపెట్టిన అన్ని పనులు కూడా కొంత జాప్యం జరిగినప్పటికీ కూడా మీకు పూర్తి చేయగలుగుతారు. మీరు ఖర్చులు అధికంగా చేస్తారు, కానీ ఆ ఖర్చులను చాలా బాగా దైవానికి సంబంధించి వాటిని ఖర్చు చేస్తారండి. మీ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిరిగా పాల్గొంటారు. మీరు నిరంతరం కూడా దేవుడి సేవలో ఉండడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎప్పుడు కూడా ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఏ దేవుడి గుడికి సేవ చేసుకోవాలి, ఏ పూజ చేసుకోవాలనే ఆలోచనలతోనే ఉంటారు. ఈ కన్యారాశి వారు సరిగ్గా సూర్యోదయం ముందే తెల్లవారు సమయం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలం మేలుకో వస్తుంది. ఈ సమయాన్ని దేవతల కాలం అని కూడా మనం పరిగణిస్తారు. ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం కూడా అంటారండి. ఈ సమయంలో రోజు మెలకువ రావడం అంటే దానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది అని కూడా అంటూ ఉంటారు. రోజు మిమ్మల్ని ఆ దైవశక్తి మేలుకొంటుంది. ఈ టైంలో మీరు ఏ పని ఏదైనా సరే ఏకాగ్రతతో చేయగలుగుతారు. కాబట్టి మీరు ఈ టైంలో మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కేటాయించడం చాలా మంచిదండి. ఈ మూడు రోజులు కూడా మీకు మంచిగా ఉంటుంది. ఇష్టదైవత ఆరాధన చేయడం చాలా బాగుంటుంది. ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో కన్యారాశి వారి జీవితంలో ఆ దైవ దైవశక్తి వచ్చినప్పుడు ఆధ్యాత్మిక చింతన వస్తుందండి. మీరు దేవాలయం దర్శించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వంటి కార్యక్రమాలు ఇంట్రెస్ట్ కూడా చూపించగలుగుతారు. కాబట్టి కన్యారాశి వారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.